ఈరోజు మార్కెట్లో రకరకాల కాయలు ఉన్నాయి. తినండి రా స్వామి అంటే తినరు. ఏమండి, చాలా బాడీకి కావలసినటువంటి విటమిన్స్ అన్నీ, ప్రోటీన్స్ అన్నీ, పోషకాలన్నీ ఆ చెట్ల కాయల్లో ఉన్నాయి. తినరు. ఎప్పుడు ఇక పొద్దున్నే అన్నం, ఆ సాంబారు, ఆ పచ్చడి, లేకపోతే ఆ బిర్యానీలు, ఇది తప్ప కాయలు తినరు. నేను చెప్పనా, మన బాడీకి కావాల్సినటువంటి చాలా మినరల్స్, విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ కూడా ఫ్రూట్స్లో దొరుకుతాయి, మంచి దొరుకుతాయి. కానీ తినరు. ఎప్పుడో వీళ్ళు కాయలు జోలికి పోయేటప్పుడు రోగం వచ్చినప్పుడు తెచ్చేవాడు కూడా అప్పుడే తెస్తాడు, తినేవాడు కూడా అప్పుడే తింటారు. ఎందుకంటే నాలుగు రోజులు తేరుకోవాలి కదా, అందుకని రోగం వచ్చినప్పుడు తింటారు. నేను చెప్తున్నాను, తినండి, తీసుకొచ్చి పిల్లలకి ఇవ్వండి, కాయలు తినిపించండి. రోజు ఒక వెరైటీ తెచ్చుకోండి, ఒక వంద రూపాయలు పోతే పోయింది, ఇంట్లో వేయండి, పిల్లలకి కాయలు వేయండి. నా తండ్రి మొలిపించినవన్నీ కూడా మన క్షేమం కోసం, మన ఆరోగ్యం కోసం, మన భద్రత కోసమే మొలిపించాడు ఆయన. ఆకుకూరల దగ్గర నుంచి, ఫ్రూట్స్ దగ్గర నుంచి అన్నీ మన కోసం. ఎందుకు ఇన్ని రకాలు ఎందుకు పుట్టించాడు ఊహించండి ఒకసారి. మనం ఎప్పుడు ఒకటే రకం, బోవా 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 బోవా, ఈ బోవా కదిలితే బోవా, మెదిలితే బోవా, బోవో బోవా. అచ్చంగా బొవ్వలోనే అన్ని దొరికే పని అయితే బొవ్వే పుట్టిస్తుండే, ఇంకా మిగిలిన పుట్టించకపోతుండే. మరి ఇన్ని రకాల వెరైటీలు ఎందుకు పుట్టించాడు? సీజనల్ ఫ్రూట్స్ రకరకాలుగా మనకి ఎందుకు ఇచ్చాడు ఇన్ని రకాల పండ్లు? ప్రతి దానిలో మన బాడీకి కావాల్సినటువంటి శ్రేష్టమైనవి చాలా ఉన్నాయి. ఎంత మంచోడో తెలుసా? కొంతమందికి కొన్ని ఫ్రూ కొన్ని పండ్లు అంటే ఇష్టం, కొన్ని ఫ్రూట్స్ అంటే ఇష్టం, కొన్ని ఇష్టం ఉండదు. అందుకని ఒక్కొక్క పండులో కేవలం కొన్ని ఐటమ్స్ ఒక పండులో మాత్రమే దొరికేటట్టు కాకుండా పండ్లన్నిటిలో దాదాపు వీడికి ఈ కాయ ఇష్టం లేదు, ఇంకో కాయ ఇష్టం, ఆ కాయ ఇష్టంగా తింటాడు. ఇందులో ఉండే కొన్ని ప్రోటీన్స్, కొన్ని విటమిన్స్, కొన్ని మనకు కావలసినటువంటి ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ నువ్వు ఇష్టపడే పండ్లో కూడా పెట్టాడు ఆయన. చాలా పండ్లలో దాదాపు చాలా విషయాలు కలిసే ఉంటాయి. పండ్లు తినమని చెప్తాడు. మీరు మళ్ళీ ఇప్పుడు నాకెళ్ళి ఒక రకంగా ఫేస్ పెట్టారు, ఆ పండ్లు తినాలంటే డబ్బులు ఏడొస్తాయా, మాకు బొవ్వ దొరకటమే కష్టమైతే కాయలు నువ్వు చెప్తున్నావు అని అనుకుంటారు. నాకు తెలిసి అర్థమైంది. మరి నన్నేం చేయమంటా? ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, దేవుడే సాయం చేస్తాడు.
పిల్లలకి ఆ పిజ్జాలు బర్గర్లు ఏడాడి చెత్త అంతా తీసుకొచ్చి పట్టేస్తున్నారు. ఏం పని అండి అది? పనికి మాలిన పని. వైద్యం ఒకడు పిప్పళ్ళ బస్తాలా తయారవుతున్నాడు. కాటా వేస్తే వంద కేలు వంద కేలు తక్కువ దూకట్లా, వాడి మొత్తం ఎనిమిదేళ్ళు లేవు. ఎన్ని బాధలండి. అవి కాదండి తినాల్సింది, అవి కాదు. దేవుడు సృజించినది యావత్తు మంచిది. అందులో పండ్లు, రకరకాల పండ్లు ఉన్నాయి, రకరకాల కాయగూరలు ఉన్నాయి, తినాలి. మనకు ముందు తరాల వాళ్ళు ఏ టు జెడ్ మొత్తం అడ్డం పెట్టి తిన్నారు, తిన్నారు, పనిచేశారు. తొంభై వంద అంటే లెక్క లేకుండా బతికారు. ఇప్పుడు ముప్పై దాటిన కాడి నుంచి ముసలోడు ఫేస్ వస్తుంది. ఈ ముప్పై దాటిన కాడి నుంచి వీడు ముసలోళ్ళ ఫీల్ అవుతున్నాడు. ఇక కూర్చుంటే లేవలేక, లేకపోతే కూర్చోలేక. ఎందుకు? లేదు లేదు. ఎద్దు చూస్తే ముద్దు వస్తుంది, వ్యవసాయం చూస్తే ఏడుపు వస్తుంది అన్నట్టుగా ఒక్కొక్కడు చూడటానికేమో బాగానే ఉండాలి, కూర్చుంటే లేవలేకపోతాడు, లేకపోతే కూర్చోలేకపోతాడు అనుకుంటూ లెగుతున్నాడు. అందుకే ప్రేమతో చెబుతున్నాను, దేవుడు నేల నుండి మొలిపించినటువంటి చెట్లలో ఆకుకూరల్లో మనకు కావాల్సిన విలువైనవి చాలా ఉంచాడు. మీరు తినండి, పిల్లలు కూడా పెట్టండి. దేవునికి స్తోత్రం కలుగును గాక.